హరి ఓం. శం నో మిత్రస్యం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. జ్యోతిష్ శాస్త్రంలో గోళం యొక్క భావన ఎట్లా అర్థం చేసుకోవాలనే దాంట్లో మనం ఉన్నాము. కిందటి రికార్డింగ్లో మనం అమావాస్య, పౌర్ణమి, అట్లాగే ఈ భూమి గర్భస్థులైనటువంటి పిండంగా ఉన్నప్పుడు ఉండేటటువంటి ఆ సమయానికి సంబంధించినటువంటి ఆ గణన ఎట్లా ఉంటుంది, తర్వాత గర్భస్థులైనటువంటి జీవుడికి ఉన్నటువంటి ఆ జాతక చక్రం, ఆదాన లగ్నం, ఆదాన చక్రం అనుకున్నాం కదా, అది ఎట్లాగా పనిచేస్తుంటుంది, శిశువు భూమి మీద పడిన తర్వాత ఆ చక్రం ఎట్లా మారుతుంది, అది చంద్రుడు లగ్నానికి మధ్య ఎట్లాగా ఆ చేంజెస్ జరుగుతాయి, ఇవన్నీ కూడా కొంచెం టెక్నికల్ సబ్జెక్ట్ అంతా మనం చెప్పుకున్నాము. వీలైనంత వరకు మనం అర్థమయ్యే స్థాయిలో చెప్పుకున్నామని నేను అనుకుంటున్నాను. అయితే ఆదాన ప్రీనాటల్ ఇపోక్ అని అనుకున్నాం కదా, ఇంగ్లీష్లో ఆదాన చక్రం అంటాం కదా, దాన్ని కాలిక్యులేషన్ చేసుకోవడం అనేటటువంటిది అది చాలా కష్టమైనటువంటి విషయం అని అనుకున్నాం మనం. ఈహెచ్ బెయిలీ ప్రీనాటల్ ఇపోక్ అనే పుస్తకంలో దీని కాలిక్యులేషన్స్ మొత్తం అంతా ఇచ్చారు ఆవిడ. ఎవరైనా దాన్ని మ్యాథమెటిక్స్ బాగా వచ్చినటువంటి వాళ్ళు, మైండ్ చాలా షార్ప్గా పనిచేసేటటువంటి వాళ్ళు, ముఖ్యంగా చాలా సహనం ఓర్పుగా కావాలి. అలాగా ఒక 40-50 జాతకాలు ఈ ప్రకారంగా క్యాలిక్యులేషన్ చేసుకుని ఆధాన సమయాన్ని క్యాలిక్యులేట్ చేసుకుని ఆ సమయానికి కానీ మన చక్రం వేయగలిగినట్లయితే ప్రిడిక్షన్స్ ఇంకొంచెం యాక్యురేట్గా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి మనం చాలా మాటలు చెప్పుకున్నాము. నేను కూడా చాలా మాటలు చెప్పాను. నేను ఈ ఆదాన చక్రం వేసే ప్రయత్నంలో మేము ఏ గ్రూప్ అయితే నేర్చుకున్నామో మేము సఫలం కాలేదు. ఆ తర్వాత ఎవరైనా దాని మీద వర్క్ చేశారేమో నాకు తెలియదు. నేను మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను, ఎవరైనా ఏదైనా సాఫ్ట్వేర్ దీని మీద వచ్చినట్లయితే అది మీరు సంపాదించండి. అప్పుడు ఆ సమయానికి లగ్నం గ్రహస్థితిలో కట్టుకున్న తర్వాత జన్మజాతకాన్ని కూడా మనం తీసుకుని దాన్ని దీన్ని రెండింటిని కూడా కంపేర్ చేసుకుంటూ ఇందులో చెప్పినటువంటి ప్రిన్సిపల్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రిన్సిపల్స్ ప్రకారంగా ఆ జాతకం ఉందా లేదా మనం చూసుకోవాలి. అట్లాగా కొంచెం దాని మీద చాలా ఇదొక రీసెర్చ్ వర్క్ లాంటిది, చాలా వర్క్ చేయాలి. అప్పుడు ప్రిడిక్షన్స్ ఇంకొంచెం బాగా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది అని మాస్టర్ గారు చెప్పారు. సరే, ఈ టాపిక్ మళ్ళీ మనం దీని గురించి ప్రస్తావన తెచ్చుకోము. మన గ్రూప్లో కానీ లేకపోతే ఈ లెక్చర్స్ వింటున్నటువంటి వాళ్ళు ఎవరైనా కానీ దాని మీద వర్క్ చేస్తే చాలా సంతోషం. అది నేను చేయలేనటువంటి వర్క్ ఇంకెవరైనా చేశారంటే చాలా ఆనందంగా ఉంటుంది. అది ఆ బుక్ పేరు prenatal epoch by E.H. Bailey, the American edition అది. ఓకే, తర్వాత సంగ్రహంగా పైన చెప్పిన సంకేతాల యొక్క ముఖ్యాంశాలు. పైన చాలా విషయాలు చెప్పుకున్నాం కదా గత 2-3 లెక్చర్స్లో, వాటిని మాస్టర్ గారు సమప్ చేస్తున్నారు. ఇది బుక్ రైటింగ్లో ఉండేటటువంటి ఒక బ్యూటీ. ఇది మనకి ఇది ఆలిస్ ఏ బెయిలీ బుక్స్లో కనిపిస్తుంది బాగా. అంటే ఒక సబ్జెక్ట్ అంతా కొన్ని పారాగ్రాఫ్లో ఓ చాప్టర్ అంతా అయిన తర్వాత చాప్టర్లో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఆ చాప్టర్లో ఎక్స్ప్లెయిన్ చేసిన మొత్తం అంతా కూడా తీసుకొచ్చి ఆ చివర 1-2 పారాగ్రాఫ్లో సమప్ చేస్తారు. అది చాలా ఇంపార్టెంట్. టీచింగ్లో కూడా చాలా ఇంపార్టెంటు, లెక్చరింగ్లో కూడా చాలా ఇంపార్టెంటు. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది నేను కూడా జ్యోతిష ప్రకాశం లాంటి పుస్తకాల్లో నేను కూడా ఈ సిస్టమ్ నేను ఫాలో అయ్యాను. అంటే ఒక చాప్టర్ అంతా అయిపోయిన తర్వాత దాని తాలూకు ఎసెన్స్ అంతా, జిస్ట్ అంతా కూడా చివరికి 2-3 పారాగ్రాఫ్లో వాటిని క్లోజ్ చేయగలగాలి. చేస్తే అది బాగా మైండ్లో ఉంటుంది. ఉన్న తర్వాత అది ఎలాబరేటెడ్గా మళ్ళీ మనం ఏ లెక్చర్ ఇస్తున్నప్పుడు, మళ్ళీ ఏదైనా మనం పుస్తకం రాస్తున్నప్పుడు అది కొంచెం బాగా అర్థమవుతుంది మనకి. ఇది మీరు గుర్తుపెట్టుకోండి, మాస్టర్ గారు ఫాలో అవుతారు. ఆలిస్ ఏ బెయిలీ కూడా ఇది చాలా ఆవిడ పుస్తకాలు ఫాలో అవుతారు. భూమి సంవత్సరంలో తన అక్షంలో తన సూర్యుని చుట్టూ తిరిగే మార్గమునకు మరియు భూమి తన అక్షంలో ప్రతిరోజు తన చుట్టూ తాను భ్రమణము చెందే మార్గమునకు అనుకరణముగా గర్భధారణ సమయంలో మాతృగర్భంలోని గర్భస్థ జీవి ఉన్నది. 10 మాసముల గర్భంలో అభివృద్ధి చెందుతున్న సమయము పరిణామ క్రమంలో అతని స్వంత పురోగమనానికి లేదా ఆత్మ యొక్క మార్గానికి సంకేతము. ఇది ఒక క్లూ ఇచ్చారు మాస్టర్ ఇక్కడ. ఈ క్లూని మన తాలూకు అవగాహనను బట్టి దాన్ని అర్థం చేసుకోవడం కోసం ప్రయత్నం చేయాలి. ఇక్కడ క్లూ మాస్టర్ గారు ఏమి ఇచ్చారు?
సూర్యుడు భూమి తన చుట్టూ తాను తిరగడానికి పట్టేటటువంటి 24 గంటలు ఒక భ్రమణం, తన అక్షం చుట్టూ, తన యాక్సిస్ చుట్టూరా. అట్లాగే భూమి సూర్యుడి చుట్టూ తిరగడానికి పట్టేటటువంటి 12 మాసాల సమయం. ఈ రెండు ఉంది కదా, ఒకటేమో తన చుట్టూ తను తిరగటం, రెండవది భూమి సూర్యుని చుట్టూ తిరగటం. ఈ రెండు గమనాలని కూడా గర్భస్థుడుగా ఉండేటటువంటి జీవుడు పిండం రూపంగా గర్భస్థుడుగా ఉన్నప్పుడు ప్లస్ తల్లి గర్భంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత తన జీవితాన్ని జీవిస్తూ ముందుకెళ్తున్నప్పుడు కూడా ఆ రెండు గమనాలు కూడా ఈ రెండు జీవితాల మీద ప్రభావం చూపిస్తాయి సుమా అని చెప్తున్నారు. అంటే గర్భంలో ఉన్నంతసేపు ఏ ప్రభావం చూపిస్తున్నట్టుగా మనం అర్థం చేసుకోవాలి? భూమి తన చుట్టూ తాను తిరగడానికి పట్టేటటువంటి 24 గంటల సమయంలో జరిగేటటువంటి మార్పులు చేర్పులు ఏవైతే ఉన్నాయో ఆ భూభ్రమణం వల్ల కలిగేటటువంటి పుట్టేటటువంటి శక్తి కానీ మరొకటి కానీ ఏదైతే ఉన్నదో దానికి గర్భస్థుడిగా ఉన్నప్పుడు లోపల గర్భస్థుడిగా 10 మాసాలు పెరుగుతున్నటువంటి ఆ జీవి శిశువు ఉన్నదే దానికి ఒక సంబంధం, ఒక న్యాసం. భూమి సూర్యుడి చుట్టూరా తిరుగుతున్నటువంటిది ఒక గమనం ఉంది కదా, 12 నెలల గమనం ఉంది కదా. ఒక్కసారి శిశువు భూమి మీద జన్మించిన తర్వాత తన జీవితంలో తన ముందుకు వెళ్తున్నప్పుడు జరిగేటటువంటి సంఘటనలకు కానీ, తన జీవితానికి కానీ, పరిణామానికి కానీ, దానికి దీనికి కూడా సంబంధం, ఒక న్యాసం ఉంది సుమా అని మాస్టర్ గారు చెప్తున్నారు. దీన్ని కాలిక్యులేషన్స్లోకి తెచ్చుకోగలగాలి. అక్కడేమో ఆదాన లగ్నంతో తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది, ఆదాన చక్రంతో తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ జన్మ కుండలిని, జన్మజాతకంతో దీన్ని అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది రెండో గమనాన్ని. ఇది ప్రిడిక్టివ్ ఆస్ట్రాలజీలో ఈ బ్యాక్గ్రౌండ్లో ఎవరైనా ప్రిడిక్టివ్ ఆస్ట్రాలజీ చదువుకున్నప్పుడు వాళ్ళకి అర్థం అవడానికి అవకాశం ఉంటుంది తప్ప ఎంత గొప్ప ప్రిడిక్టివ్ ఆస్ట్రాలజీలో ఎంత గొప్ప జ్యోతిష్యుడైనా సరే ఈ సమన్వయాల్ని అర్థం చేసుకోవడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే అక్కడ ఈ బ్రాంచ్ లేదు, ఉంటుంది. ఏ పరాశరుడో ఎవరో చెప్పిన దాంట్లో, వరాహమిహిరుడో చెప్పిన దాంట్లో శ్లోకాల మధ్యలో అంతరార్థంగా ఉంటుందేమో కానీ మామూలు స్థాయిలో వ్యాఖ్యానాలు చేసేటటువంటి వాళ్ళు ఇది చేయలేరు. దీనికి మాస్టర్ గారు తాలూకు ఆ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు చేయగలరు. అంటే ఏంటంటే ఈ గ్రహాలన్నీ కూడా కేవలం మానవ జీవితంలో ఉండేటటువంటి మంచి చెడ్డల్ని భవిష్యత్తుని నిర్ణయించడానికి నిర్దేశించబడింది మాత్రమే అనే అవగాహనలు ఎవరైతే ఉంటారో, ఆ కండిషన్ థింకింగ్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ బ్రాంచ్ అర్థం కాదు.
100% అర్థం కాదు. కానీ గ్రహగమనాలని అవి వాటి వాటి మానాన్ని అవి తిరుగుతున్నాయి, వాటి తాలూకు కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఉన్నాయి, ప్రకృతి సృష్టిలో వాటి ధర్మాలు అవి నిర్వర్తిస్తూ ఉన్నాయి. మనం ఆ శాస్త్రాన్ని, ఆ జ్ఞానాన్ని మనకి ఎట్లా అప్లై చేసుకోవాలి, ఎట్లా ఉపయోగించుకోవాలనేటటువంటి ఒక పరిశోధనలోనే మన జాతకంలో ఉండే గ్రహాలకి అక్కడ ఉండేటటువంటి వాటికి ఉన్న సంబంధాన్ని, మనలో ఉన్నటువంటి వాటి కేంద్రాల్ని, వాటి తాలూకు పనిచేసే విధానాన్ని అన్నింటినీ సమన్వయపరుచుకున్నప్పుడు మాత్రమే ఈ బ్రాంచ్ అర్థమవుతుంది. ఇది గుర్తుపెట్టుకో. అంత మాత్రం చేత ఆ గ్రహాలు మన మీద ప్రభావం చూపించవు అని నేను చెప్పట్లేదు. మన మీద ప్రభావం చూపించడం గురించి మాత్రమే భగవంతుడు సౌర కుటుంబంలో ఆ గ్రహాలను సృష్టించాడని కూడా నేను చెప్పట్లేదు. పెద్దలు ఎవరు ఆ విషయం చెప్పరు, మాస్టర్ గారు ఆ విషయం చెప్పలేదు, మనం కూడా చెప్పుకోవట్లేదు. ఈ రెండింటికి మధ్య తేడాన్ని మీరు గమనించినట్లయితే జీవితంలో దృక్పథం చాలా మారుతుంది, జీవించే విధానం మారుతుంది, పరిస్థితులను అర్థం చేసుకునేటటువంటి విధానం మారుతుంది, ప్రకృతిని అర్థం చేసుకునే విధానం మారుతుంది. పురాణాలు కానీ, ఇతిహాసాలు కానీ, లేదా వేదం లాంటివి కానీ, ఉపనిషత్తులు లాంటివి కానీ, లేకపోతే ఇలాంటి డివైన్ సైన్సెస్ అంటాం మనం అన్నింటినీ కూడా, అస్ట్రాలజీ లాంటివి, ఆయుర్వేదం, జ్యోతిష్యం, డివైన్ సైన్సెస్ అంటాం అవి. అంటే మనిషి కనిపెట్టినప్పుడు కూడా అది కేవలం మనిషి కనిపెట్టినవి కాదు, మనిషికి అవి భాషించినవి, మానవుడికి అవి దర్శనం ఇచ్చినవి. ఈయన దర్శనం చేయడం కాదు, అవి దర్శనం ఇచ్చాయి వాళ్ళ తపశ్శక్తి వల్ల, వాళ్ళ ధారణ వల్ల, వాళ్ళ ధ్యానం వల్ల. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. సో రెండోది ఏం చెప్తున్నారంటే, జన్మించాక అతని జన్మజాతకం యొక్క అండం లోపలి భౌతికమైన 12 భావాల అండము లోపల అదే అభివృద్ధి మార్గం అతను అనుసరిస్తాడు. అంటే పిండం లోపల ఉన్నప్పుడు ఉన్నటువంటి 12 భావాలు అంటే ఆదాన లగ్నం అన్నాం కదా, అక్కడి నుంచి 12 భావాలు ఏర్పాటు చేసుకుంటే దానికి పైన పుట్టిన తర్వాత జన్మజాతకంలో ఉండేటటువంటి 12 భావాలకు దీనికి కూడా ఒక సంబంధం ఉంటుంది సుమా అని జన్మించాక అతని జన్మజాతకం యొక్క అండం లోపలి భౌతికమైన 12 భావాల అండం లోపలే అదే అభివృద్ధి మార్గం అతను అనుసరిస్తాడు. ఇది అదే మార్గం అనుసరిస్తాడు సుమా అని చెప్తున్నారు. కాబట్టే మన పెద్దలు ఏం చెప్పారంటే, ఒక స్త్రీ గర్భం దాల్చిన తర్వాత మళ్ళీ శిశువుని ప్రసవించే వరకు ఉండే 10 మాసాలు ఉన్నాయే, ఆ 10 మాసాల్లో ప్రతి మాసంలో ఒక్కొక్క రకమైనటువంటి మార్పు ఆ పిండం చెందుతూ ఉంటుంది.
అదే మాస్టర్ గారు భాగవతంలో, భాగవత రహస్య ప్రకాశంలో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు మాస్టర్ గారు. కపిల దేవహూతి సంవాదము ఇవన్నీ కూడా దానికి సంబంధించినటువంటి సైన్సే అవన్నీ కూడా. అందువల్ల అలాగే 10 మాసాలకి కూడా దశావతారాలతో కూడా, అంటే ఒక చిన్న ఆ బుడగ లాంటిది నెమ్మదిగా ఒక తోకలాగా వచ్చి అక్కడి నుంచి క్రమక్రమంగా ఒక అవయవం కట్టుకునేటప్పుడు అలా పరిపూర్ణమైనటువంటి ఒక బేబీగా, ఒక శిశువుగా ఫామ్ అయిన తర్వాత అది ఆ ఎదుగుదల పూర్తయిన తర్వాత ఆ గర్భంలో నుంచి ఇక ఉండదు ఆ జీవి, ఆ శిశువు తల్లి గర్భంలో నుంచి ఆ బయటకు వచ్చేస్తుంది. ఇదంతా కూడా దశావతారాలతో కూడా పోల్చి చెప్పినటువంటి సైంటిఫిక్గా ఎక్స్ప్లెయిన్ చేసిన ఎక్స్ప్లెనేషన్స్ కూడా ఉన్నాయి. అట్లాగే మాస్టర్ గారు కూడా భాగవతంలో ఈ దశల గురించి చాలా బాగా మాస్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో దీనికి ఇది ఒక సైన్స్ ఇది. అందుకే భారతదేశంలో సంప్రదాయమైనటువంటి కుటుంబంలో ఒక అమ్మాయి గర్భం దాల్చిన తర్వాత సీమంతము లాంటి కొన్ని కార్యక్రమాలు చేస్తారు. అది కేవలం సంప్రదాయబద్ధంగా చేయడం ఒకటే కాదు, అది దాని వెనకాల చాలా సైన్స్ ఉంటుంది. చేతులు గాజులు వేయటం కానీ, లేకపోతే సీమంతం చేయటం కానీ, కొంత మంత్రభాగం కానీ, ఆ తర్వాత అమ్మాయి తీసుకునే ఆహారం కానీ, ఆ అమ్మాయి మనసు చాలా ప్రశాంతంగా అట్టు పెట్టుకోవడం కానీ, ఏ రకమైన అలజడులకి, ఏ రకమైనటువంటి బాధలకి, దుఃఖానికి, విషాదానికి, లేకపోతే క్రౌర్యము, క్రోధము లాంటి సన్నివేశాలు చూడటం కానీ, ఆ పుస్తకాలు చదవటం కానీ, ఆ చిత్రాలు చూడటం కానీ, ఇవి ఏవి కూడా లేకుండా చాలా ప్రశాంతమైన మనసుతో ఉండి మంచి మంచి గ్రంథాలు చదువుకుంటూ, మంచి సాత్వికమైన ఆహారం తీసుకుంటూ, మంచి భావాలు పెంపొందించుకుంటూ, ధ్యానం చేసుకుంటూ, లేకపోతే ఏదైనా ఒక మంత్ర సాధన చేసుకుంటూ అట్లాంటి జీవితాన్ని ఆ 10 మాసాలు గడిపినటువంటి స్త్రీ గర్భంలో పుట్టినటువంటి పిల్లల తాలూకు ప్రవర్తన 100% డిఫరెంట్గా ఉంటుంది. ఇంతకన్నా ముందు వివాహం అయిన తర్వాత కానీ, వివాహం ముందు కానీ ఆ స్త్రీ పురుషుల మధ్య ఉండే, ఆ స్త్రీ పురుషుల్లో ఉండేటటువంటి వాళ్ళ తాలూకు మానసికమైనటువంటి ప్రవర్తన కానీ, ఆలోచనలు కానీ, వివాహం చేసుకున్న తర్వాత వాళ్ళ మధ్య ఉండే సంబంధాల మధ్య ఉండేటటువంటి ఉద్వేగాలు, ఆవేశాలు లేనటువంటి ఒక చక్కటి దాంపత్య సంబంధంగా ఉండి ఆ స్త్రీ ఆ 10 మాసాలు అట్లాంటి ఒక మంచి పద్ధతిలో క్రమశిక్షణతో, అంటే ఒక రకంగా చెప్పాలంటే యోగం లాంటి జీవితం అనుకోండి. అప్పుడు ఉన్నటువంటి దానికి చాలా తేడా ఉంటుంది. ఇది ఒక పెద్ద సైన్స్ అది. అందుకే ఆ 12 భావాలకి ఈ 12 భావాల సంబంధం ఉంటుందంటే అర్థం ఏంటంటే, గర్భంలో ఉన్నటువంటి శిశువు తాలూకు అక్కడ ఉన్నటువంటి తల్లి ద్వారా అతనికి చేరినటువంటి ఆహారంలోంచి చేరినటువంటి శక్తి కానీ, తల్లి భావాల్లోంచి అతను గ్రహించినటువంటి భావాలు కానీ, ఇవన్నీ కూడా ఇంటర్లింక్డ్. దాని మీద ఎవరు ఎక్కువ ఫోకస్ చేయరు. చాలా ఇంపార్టెంట్ విషయం చెప్పనా మీకు? వివాహానికి ముహూర్తం పెడతారు, లేదా గౌరీదేవి పూజకో లేదా గణపతి అన్నిటికీ ముహూర్తాలు పెడతారు, చేసుకుంటారు. శోభనానికి ముహూర్తం ఎవరు పెట్టుకోరు. ఇవన్నిటికీ ఎంత ఇంపార్టెంట్ ఉందో దానికి అన్నిటికన్నా మించిన ఇంపార్టెన్స్ ఉంటుంది. ఎందుకంటే ఒక అబ్బాయి ఒక అమ్మాయి భార్యాభర్తలు అయిన తర్వాత నెక్స్ట్ సంతానోత్పత్తి అనేటటువంటిది అక్కడి నుంచే శోభనం నుంచే మొదలవుతుంది. సో దానికి చాలా మంచి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది దానికి. యాక్చువల్గా ఏ సమయం నుంచి వాళ్ళిద్దరూ భౌతికంగా కూడా భార్యాభర్తలతో సంబంధంతో మొదలవుతారనేటటువంటిది ఉంటుంది. దానికి సంబంధించినటువంటి ఆస్పెక్ట్స్ ఇద్దరు హార్స్కోప్స్లో మనకి చాలా గట్టిగా ఉండాలి. మొట్టమొదట జాతక పొంతనము కంపాటబిలిటీ అనేది చిన్న విషయం కాదు, అది చాలా పెద్ద విషయం. అది అంత సీరియస్గా మనం పట్టించుకుంటే అసలు పెళ్ళి కావు ఈ రోజుల్లో. ముందు రోజులు వేరు. ఈ రోజుల్లో అవన్నీ పట్టించుకుంటే అంటే emotional compatibility, intellectual compatibility, spiritual compatibility. ఇప్పుడు స్పిరిచువల్ కంపాటబిలిటీ పక్కన పెట్టినా ఎమోషనల్ అండ్ ఇంటలెక్చువల్ కంపాటబిలిటీని రెండింటినీ కూడా సరిపోవాలి వాళ్ళిద్దరి మధ్య. లేకపోతే వాళ్ళిద్దరూ కొట్టుకుంటారా తిట్టుకుంటారా అనేది పక్కన పెడితే వాళ్ళిద్దరి ద్వారా వచ్చేటటువంటి నాకు సంతానం ఉంటుంది కదా, వాళ్ళ ఆరోగ్యాలపైన, వాళ్ళ మనసు పైన, వాళ్ళ భవిష్యత్తు పైన కూడా ఇద్దరి మధ్య ఉండేటటువంటి క్లాష్ ఉంటుంది. అదంతా రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. ఎప్పుడు రిఫ్లెక్ట్ కాదు తెలుసా? వాడేదో పూర్వజన్మలో చాలా మంచి సాధన చేసుకుని మంచి జీవితం జీవించి చివరిలో ఎప్పుడో కొన్ని అబరేషన్స్, కొన్ని అపచారాలు, లేకపోతే ఏదో కొన్ని చేయకూడని పనులు చేసినప్పుడు వాడికి ఏదో కొంచెం కర్మబంధం మిగిలిపోతుంది. కొంతమంది విషయంలో చెప్తాను, చాలా తక్కువ పర్సంటేజ్ ఉంటారు వీళ్ళు. మిగిలిపోయిన తర్వాత వాళ్ళకి ఆ కర్మబంధం పోవాలనుకోండి, కరెక్ట్గా ఏ ఇద్దరైతే బాగా కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉండి చిన్నప్పుడు ఈ పిల్లల్ని పట్టించుకోకుండా ఎలా ఉంటారు, అలాంటి వాళ్ళ ఇళ్ళలో పుడతారు వాళ్ళు. పుట్టిన తర్వాత ఆ కర్మబంధం తీరిపోతుంది. 12 ఇయర్స్కో 15 ఇయర్స్కో ఎప్పుడు కర్మబంధం తీరిపోతుంది. వెంటనే ఏ హాస్టల్కో పోతాడు, అటు నుంచి అటు ఏ అమెరికాకో లండన్కో పోతాడు. ఇక మళ్ళీ వెనక్కి తిరిగి రాడు, అక్కడే సెటిల్ అయిపోతాడు. అంటే సెటిల్ అయిపోయే వాళ్ళు అందరూ వీళ్ళేం చెప్పట్లేదు సుమా, నేను ఇవన్నీ కలిపేసుకోకూడదు మీరు. ఇవి డిఫరెంట్ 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 బ్రాంచెస్ ఇవన్నీ కూడా. అంటే ఒక విధంగా అర్థం చేసుకునేటటువంటి ఒక పద్ధతి చెప్తున్నాను తప్ప, ఇప్పుడు ఫారెన్లో ఉన్న వాళ్ళందరూ కూడా మహాత్ములు వాళ్ళందరూ కూడా చిన్న కర్మబంధం ఏదో మిగిలిపోయి ఈ ఇండియాలో వంటి తల్లిదండ్రులు కడుపున పుట్టారు, ఆ కర్మబంధం పోగానే వెళ్ళిపోయారు అని అనుకోవాకండి. తల్లిదండ్రులు వదిలిపెట్టేసి విదేశాల్లోకి వెళ్ళిపోయి వాళ్ళ బాగోగులు పట్టించుకోకపోతే అప్పుడు వచ్చే కర్మబంధం చాలా ఘోరంగా ఉంటుంది.
అంచేత ఈ క్లాసెస్లో మనం చెప్పుకునేవి ఏది ఎంతవరకు అప్లై చేసుకోవాలో, ఎంతవరకు అప్లై అవుతుందో అంతవరకు అప్లై చేసుకోండి తప్ప, ఆ సైన్స్ గురించి చెప్తున్నాను మీకు తప్ప, మన చుట్టుపక్కల కనిపించే వాళ్ళందరికీ అప్లై చేయడం మొదలు పెడితే సో స్పిరిచువల్ ఆస్ట్రాలజీ అనేటటువంటి అప్లై కాదు మన హార్స్కోప్స్లో, గుర్తుపెట్టుకోండి. దీంట్లో ఏం మొహమాటం లేదు. సైన్స్ చెప్పుకోవాలి కాబట్టి కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను. ఆ ఎగ్జాంపుల్స్ మనకి మనం ఇంటర్ప్రిట్ చేసుకోవద్దు. మన ఎవరంటే మనకు చాలా ఇష్టం వాళ్ళకి ఇంటర్ప్రిట్ చేయొద్దు. ఇవి ఈ థియరీ సదుపాయంగా ఉన్నాయనుకోండి, మనకి సదుపాయంగా ఉన్నాయి కదా అని చెప్పేసి డెవిల్ కోటింగ్ the scriptures Vedas అంటారు చూసారా, అట్లా ఉంటుంది. అట్లా చేసుకోవద్దు ఎప్పుడు కూడా, అదొక దుష్కరం అవుతుంది సుమా. నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. సో ఇదైపోయింది. జన్మించాక అతని జన్మజాతకము యొక్క అండము లోపలి భౌతికమైన 12 భావాల అండము లోపలే అదే అభివృద్ధి మార్గంలో అతను అనుసరిస్తాడు. మూర్తిమత్వ స్థాయిలో, మూర్తిమత్వ స్థాయిని ట్రాన్స్లేషన్ నిజంగా నాకు నచ్చలేదు. పర్సనాలిటీ లెవెల్ అనేదానికి మూర్తిమత్వ స్థాయి అని ఒక పెట్టాము. నాకు కూడా ఏ పదం పెట్టాలో తెలియదు కూడా యాక్సెప్ట్ చేశాను. సో పర్సనాలిటీ లెవెల్లో అడుగు పెట్టాక చాలా మాటలు చెప్పుకున్నాం కదా మనం, individual level, personality level, soul level అని చాలా మాటలు చాలా మాటలు చాలా మాటలు చెప్పుకున్నాం. మనం మన జీవితం, మన సంసారం, మన డబ్బులు, మన సంపాదన, ఇదంతా నేను నేను నాది నాది అంతా ఇండివిజువల్ లెవెల్ అండి, ఈ వ్యక్తిగతమైన స్థాయి అండి ఇది. అది దాటి కొంచెం మన గ్రూప్లోకి వెళ్ళిన తర్వాత 10 మంది తాలూకు బాధలు అర్థం చేసుకుని, 10 మంది తాలూకు అవసరాలు కూడా అర్థం చేసుకుని, కేవలం జీవితం మన ఒక్కరికే కాదు, కష్టాలు మన ఒక్కరికే కాదు, అందరికీ కూడా కష్టాలు ఉంటాయి కదా అని తెలుసుకుని వాళ్ళకి మనం ఏమైనా చేద్దాం అనేటటువంటి ఒక భావన మనలో కలిగినప్పటి నుంచి వ్యక్తిగతమైన స్థాయిలో నుంచి సామూహికమైన అంటే గ్రూప్ లెవెల్లోకి వెళ్ళినప్పుడు దాన్ని పర్సనాలిటీ లెవెల్ అంటారండి. అంటే స్వార్థం అనే లెవెల్ దాటి కొంచెం విస్తృతమైన పరిధిలోకి వెళ్ళేది పర్సనాలిటీ లెవెల్ అంటారు. దాని తర్వాత ఇక సోల్ లెవెల్, ఆత్మస్థాయిది. ఈ పర్సనాలిటీ లెవెల్లో అడుగుపెట్టాక అతను ఇదే మార్గంలో తన జాతక చక్రంలోని 12 రాసుల అండము లోపలే అనుసరిస్తాడు. అక్కడ కూడా ఈ మొత్తం అంతా ఈ మార్గమును జాతక చక్రంలోని 12 రాసుల అండం లోపలే అనుసరిస్తాడు. జాతక చక్రంలో ఉండే 12 రాసులు ఏవైతే ఉన్నాయో దాని ప్రకారంగా ప్రవర్తిస్తాటండి. ఇక్కడ కొన్ని స్టెప్స్ చెప్పారు, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మొదటి దశలో అంటే తల్లి గర్భంలో గర్భస్థ జీవిగా ఉన్నప్పుడు, ఇది ఫస్ట్ స్టేజ్. ఇది తల్లి గర్భంలో గర్భస్థ జీవిగా ఉన్నప్పుడు అతని మనస్సు తల్లి మనస్సు ద్వారా పనిచేస్తుంది. జన్మించాక అతని మనస్సు ప్రకృతి మాత యొక్క మనస్సు ద్వారా పనిచేస్తుంది. అనగా తన సహజ స్వభావము, తన సహజ ఉద్రేకాల ద్వారా అతను పనిచేస్తాడు. తర్వాత దశలో అతను తన గత మరియు వర్తమాన కర్మల ద్వారా బద్ధమైన తన సొంత మనస్సు ద్వారా పనిచేస్తాడు. ఇది ఇప్పుడు ఇది చెప్తున్నాను చూడండి.
ఏం చెప్తున్నారు? మొదటి దశలో అంటే తల్లి గర్భంలో గర్భస్థ జీవిగా ఉన్నప్పుడు అతని మనస్సు తల్లి మనస్సు ద్వారా పనిచేస్తుంది. గర్భస్థ జీవుడిగా అంటే ఏంటి? తల్లి గర్భంలో పిండరూపంగా ఉన్నప్పుడు తల్లి మనస్సులో ఏదైతే పనిచేస్తుందో అదే పిల్లల తాలూకు మనస్సు మీద, అని పిల్లలంటే పుట్టక ముందు ఉన్నటువంటి శిశువు మనస్సు మీద కూడా అదే పనిచేస్తుంది సుమా. అందుకే తల్లి తన మనస్సుని చాలా చాలా ప్రశాంతంగా అట్టుపెట్టుకోవాలి. తల్లి ఆ సమయంలో క్రూరమైనటువంటి సైంటిఫిక్ ఫిక్షన్స్ కానీ, లేకపోతేనేమో మర్డర్స్ లాంటివి సంబంధించినటువంటి క్రైమ్ థ్రిల్లర్స్ అంటాం కదా మనం, క్రైమ్ థ్రిల్లర్స్ లాంటివి కానీ పుస్తకాలు అలాంటివి చదవటం కానీ, లేకపోతే కరడుగట్టిన స్వార్థంతో ప్రవర్తించడం కానీ, అలాంటి ఏ ప్రవర్తనలు చేసినా కూడా ఖచ్చితంగా దాని తాలూకు ఇంపాక్ట్ అంతా కూడా శిశువు తాలూకు మనస్సు మీద పడుతుంది. దీనికి ఎంతో రీసెర్చ్ జరిగింది. దీని మీద కీరో ఎంతో రీసెర్చ్ చేసి దాని మీద పుస్తకాలు రాశారు. World famous astrologer and palmist Kiro. హోమియోపతిలో కూడా కొంతమంది చాలా పెద్ద డాక్టర్స్ మందులు చిన్నపిల్లలకి మందులు ఇచ్చేటప్పుడు ఆ చిన్నపిల్లలకు వచ్చినటువంటి వ్యాధుల కన్నా కూడా వాళ్ళ తల్లి గర్భంతో ఉన్నప్పుడు ఎలాగ ప్రవర్తించింది, ఏ ఆహారం తీసుకుంది, ఏ పుస్తకాలు చదువుకుంది, ఈ హిస్టరీ అంతా మొత్తం తీసుకుని ఆ బ్యాక్గ్రౌండ్లో మందులేసి పిల్లలకి వ్యాధులు తగ్గించినటువంటి సన్నివేశాలు ఉన్నాయి. నాకు ప్రత్యక్షంగా తెలుసు. సో అది ఒక దశ. రెండవది, అతని మనస్సు తల్లి ద్వారా మనసు ద్వారా పనిచేస్తుంది. జన్మించాక అతని మనస్సు ప్రకృతి మాత యొక్క మనస్సు ద్వారా పనిచేస్తుంది. పుట్టిన తర్వాత మనస్సు ప్రకృతి మాత అంటే ఏంటి? పరిసరాలు ద్వారా మనసు పనిచేస్తుంటుంది. ప్రకృతి మాత అంటే అది. ప్రకృతి మాత అంటే మీరు భూదేవి అట్లా అనుకోవాకండి. అతని మనస్సు ప్రకృతి మాత యొక్క మనస్సు ద్వారా పనిచేస్తుంది. అంటే ప్రకృతి మాత మన చుట్టూ ఉండే ప్రకృతి, పరిసరాలు, సన్నివేశాలు వాటితో కలిసి పనిచేస్తుంటుంది సుమా అని చెప్తున్నారు. అనగా తన సహజ స్వభావము, తన సహజ ఉద్రేకాల ద్వారా అతను పనిచేస్తాడు. అంటే అతనికి బై నేచర్ ఏదైతే తనకి బై నేచర్ ఏ స్వభావం అయితే, ఏ బిహేవియర్ అయితే వచ్చిందో, యాటిట్యూడ్ అయితే ఏదైతే ఉన్నదో దాని ద్వారా తనలో ఉండే ఉద్రేకాల ద్వారా పనిచేస్తుంటాడు సుమా అని చెప్తున్నారు. తరువాత దశలో అతడు తన గత మరియు వర్తమాన కర్మల ద్వారా బద్ధమైన తన సొంత మనస్సు ద్వారా పనిచేస్తాడు. కొంచెం పెద్ద అయిన తర్వాత ఎలా పనిచేస్తాడంటే గత జన్మ తాలూకు తన తాలూకు ప్రవర్తన ద్వారా, అంటే సప్తరజస్తమో గుణాల తాలూకు కాంబినేషన్, ఏ త్రిగుణాల కాంబినేషన్ అయితే ఇతని మీద పనిచేస్తుంటుందో, ఎవరి మీదైనా మూడే పనిచేయాలి కానీ ఆ రేషియో మారిపోతూ ఉంటుంది. అది గత జన్మ తాలూకు ప్రవర్తనం తాలూకు కర్మ తాలూకు అదంతా కూడా ఈ జన్మలోకి అతని మైండ్ని అవి కండిషన్ చేస్తాయి.
అది పనిచేస్తూ ఉంటుంది. తర్వాత వర్తమాన కర్మల ద్వారా బద్ధమైన తన సొంత మనసు ద్వారా పనిచేస్తాడు. ఇప్పుడు పనిచేసేటటువంటి దానికి కూడా మైండ్ కొంచెం కండిషన్ అవుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తే చాలా ఎక్స్ప్లెయిన్ చేయాలి, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి వదిలేస్తాను. ఇప్పుడు కొంతమంది కొన్ని కొన్ని ఉద్యోగాలు తీసుకోరు, చేయరు వాళ్ళు. కొంతమంది వడ్డీ వ్యాపారం చేయరు, ఏం చేసినా చేయరు. కొంతమంది లాయర్ వృత్తులు లాంటి వాడికి వెళ్ళడానికి ఇష్టపడరు. కొంతమంది కొన్ని కొన్ని ఉద్యోగాలు చేసినట్లయితే వాళ్ళ యాటిట్యూడ్కి విరుద్ధంగా, తన సహజ స్థితికి విరుద్ధంగా పనిచేయాల్సి వస్తుంది కాబట్టి అక్కడ లక్ష కాదు కదా 10 లక్షల రూపాయల జీతం వచ్చినా వాళ్ళు పనిచేయరు. కొంతమంది కొన్ని ఉద్యోగాల్లో జాయిన్ అయినట్లయితే తనకి ఇష్టం లేకపోయినా తనతో పాటుగా సాటి ఉద్యోగులతో కలిసి పనిచేయాలి కాబట్టి కొన్ని కొన్ని పనులు తనకి ఇష్టం లేకపోయినా చేయాల్సి వస్తుంది కాబట్టి ఆ ఉద్యోగాల్లో వాళ్ళు జాయిన్ కారు. ఏం చేసినా వాళ్ళు జాయిన్ కారు. నెలకి 1,00,000 రూపాయలు రాకపోయినా పర్వాలేదు కానీ నెలకి నాకు 20,000 సరిపోతుంది, దాంతో నేను బతికేస్తానని చెప్పి ఆ చాలీ చాలని డబ్బులతో అయినా బతికి సంతృప్తిగా ఉంటారు తప్ప ఎక్కువ ధనం సంపాదించి అసంతృప్తిగా వాళ్ళ జీవితాన్ని గడపలేరు. అంటే అది పరిసరాల ప్రభావం అంత ఉంటుంది. మైండ్ని కొన్ని మనం చేసేటటువంటి పనులు, మనం ఉన్న పరిసరాలు మైండ్ని కండిషన్ చేస్తాయి. మైండ్ని కండిషన్ చేస్తే ఆ రకంగానే మనం ప్రవర్తించాల్సి వస్తుంది. ఆల్రెడీ మన పూర్వజన్మ కర్మవాసనలు మన మైండ్ని కండిషన్ చేస్తూనే ఉంటాయి. వాటిని తప్పించుకోవడం చాలా కష్టం. దానివల్ల మళ్ళా కొంత కర్మ అనేది మనకి పోగవుతూ ఉంటుంది. దీంతో పాటు ఈ జన్మలో మనం చేసేటటువంటి పనులు ఏవైతే ఉన్నాయో, చేసేటటువంటి ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో, చేసే వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో, కొంతమంది కొన్ని వ్యాపారాలు చేయరు, కోట్లు కోట్ల రూపాయలు లాభం వస్తుందని కూడా చేయరు. ఉదాహరణ చెప్తా మీకు నేను. 1972 అంటే అప్పటికెంత, నా 22 ఇయర్స్ ఏజ్లో మాస్టర్ గారు తన శిష్యుడు ఒక ఆయన ఒక బ్యాంక్ మేనేజర్ ఉండేవారు. ఆయన అగ్రికల్చర్ బ్రాంచ్ మేనేజర్. ఆయన మాస్టర్ గారి దగ్గరకు వచ్చి, రాజు చాలా చిన్న పిల్లవాడు కదా మాస్టర్ గారు, ఇప్పుడు డిగ్రీ ఇప్పుడే పూర్తి చదువుకుంటున్నాడు, మీరు నాకు అతను అప్పగిస్తే మొత్తం ఇన్వెస్ట్మెంట్ అంతా నేను చేస్తాను, లోన్ నా పేరుని తీసుకుంటాను, ఇన్వెస్ట్మెంట్ అంతా నేను చేస్తాను. అప్పుడు ఇంకా మెరైన్ బోట్స్ అంటే చేపలు పట్టడానికి సముద్రంలోకి వెళ్తాయి కదా, మెరైన్ బోట్స్ అంటారు అనుకుంటా వాటి పేరు, అదంతా నేను కొని మొత్తం నేను చేసుకుంటాను, రాజుని షోర్లో ఉండి మేనేజ్ చేయమనండి చాలు, అతను కూడా నేను ఈక్వల్ షేర్ ఇస్తాను, కుర్రవాడు కదా యాక్టివ్గా పనిచేస్తుంటాడు, అతని ఫ్యామిలీకి చాలా బాగుంటుంది, అతను కూడా చాలా బాగుంటుంది మాస్టారు, నేను కూడా రిటైర్ అయిపోతున్నాను కదా, నాకు కూడా ఏదైనా ఇన్కమ్ వస్తుందని చెప్పి తను పెద్ద ప్రోగ్రామ్ ఇచ్చాడు.
ఆ రోజుల్లో కానీ ఆ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నట్లయితే అప్పటికి విశాఖపట్నం మొత్తం మీద నాకు తెలిసి 1 or 2 boats కూడా లేవు అప్పట్లో, చాలా తక్కువ బోట్స్ ఉన్నాయి. అంటే ఇప్పటికీ నాకు తెలిసి ఒక 50 కోట్లు ఇంకెక్కువ డబ్బులు వచ్చిండేమో నాకు తెలియదు. ఇప్పుడు కోట్లలో లెక్కేసుకుంటే ఇంకా ఎక్కువ వచ్చిందేమో కూడా నాకు తెలియదు. బిజినెస్ పెట్టిన తర్వాత ఎంత ఎలా పెరుగుతుందో మనకు తెలియదు కదా. మాస్టర్ గారు అయితే చెప్పారు, రాజుకి ఇంట్రెస్ట్ లేదండి, ఉద్యోగాలు ఇంట్రెస్ట్ లేదు రాజుకి, సారీ వ్యాపారాల్లో ఇంట్రెస్ట్ అంతకేం లేదు, అదేం చేయడు, అదేం చదువుకుంటున్నాడు, ఇప్పుడు డిగ్రీ చదువుకుంటున్నాడు, అయిపోతుంది, తర్వాత అదేదో చేసుకుంటాడులేండి అని చెప్పిన తర్వాత రాత్రి నన్ను పిలిచారు మాస్టర్ గారు. పిలిచి నీకు ఒక ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాను, లైఫ్లో గుర్తుపెట్టుకో, లివింగ్ బర్డ్స్తో కానీ లివింగ్ యానిమల్స్తో కానీ ఎప్పుడు వ్యాపారం చేయొద్దు. వేటినో బర్డ్స్ని కానీ యానిమల్స్ని కానీ చంపి వాటిని అమ్మి దాంతో సంపాదించేటటువంటి డబ్బు మనకొద్దు. ప్రిన్సిపల్ గుర్తుపెట్టుకో, లివింగ్ యానిమల్స్ అండ్ లివింగ్ బర్డ్స్తో నువ్వు వ్యాపారం చేయొచ్చుమా అని ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. అట్లాంటి చోట్ల గురువు మనల్ని కాపాడతాడు. గురువు మనం ఎట్లా కాపాడతాడంటే, ఆల్రెడీ కొంత పూర్వజన్మ దుష్కర్మ మనకు వెనక నడిపించుకుంటూనే వస్తున్నది. ఆ దుష్కర్మ అనుభవమే మనకి చాలా కష్టంగా ఉన్నది. మళ్ళీ ఇప్పుడు కూడా కొంత కర్మ అనే దాన్ని మనం పోగు చేసుకుని అది ఇది కలుపుకుంటే ఎన్ని జన్మలుగా కర్మ తీరాను, మనకి కష్టాలు తీరాను, బాధలు తీరాను. ఎప్పుడు మనం ఆత్మతత్వాన్ని అర్థం చేసుకుంటామో అటుపక్క ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మహాత్ముల తాలూకు సాన్నిధ్యం స్పర్శ ఎప్పుడు మనకు వస్తుంది, ఎంత ఉంటుంది దీంట్లో. అందువల్ల జాగ్రత్తగా అర్థం చేసుకోండి. అర్థం చేసుకుని మనం దీంట్లో ఇంకా ముందుకి వెళ్దాము. వచ్చే క్లాస్లో మళ్ళీ మనం చెప్పుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.